ఆదేశానుసారం ఎల్లనూరు, పుట్లూరు మండలాల సింగనమల నియోజకవర్గంలో తిరగమని, ఈ ప్రాంతాల్లో పార్టీ యొక్క పరిస్థితిని గమనించి పార్టీకి జీవం పోసే రీతిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి గ్రామాల్లో కూడా తిరగడం జరిగింది. ప్రతి చోట కూడా అనేక సమస్యలు వచ్చాయి. అందులో ప్రధానంగా సాగునీటి సమస్య. ఈ సాగునీటి సమస్య పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మాకు ఏమీ అవసరం లేదు, నీళ్లు మాకు వస్తే చాలు, సాగునీరు ఇస్తే తాగునీరు, సాగునీరు ఉంటే తాగునీరు ఉంటుంది, సాగునీరు ఇస్తే మాకు సమస్య ఉండదు. బోర్లలో నీళ్లు ఇంకిపోతూ ఉన్నాయి, చెరువులకు నీళ్లు లేవు. తర్వాత మా కమర్షియల్ క్రాప్స్ అన్ని కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి, వలసలు పోవాల్సిన పరిస్థితి అంటున్నారు. వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి తరఫున, పార్టీ తరఫున హామీ ఇచ్చాం. రెండు మండలాల్లో తప్పకుండా ఒక మంచి బృహత్ ప్రణాళికను ఏర్పాటు చేసి గతంలో ఉన్నటువంటి ఏవైతే ఈ యొక్క ప్రణాళికలు ఉన్నాయో వాటిని మళ్ళీ ఆలోచించుకొని ఈ ఎమ్మెల్యే ఎంపీకి 2 ఓట్లు వేయండి, తప్పకుండా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఈ రెండు మండలాల నీటి సమస్యను పరిష్కారం చేస్తాం. రైతులు పంట పండించుకోవడానికి దోహదపడే రీతిలో కూడా ఆ యొక్క ప్రాజెక్టుల యొక్క నిర్మాణం కూడా ఉండే రీతిలో ఆయన ఒప్పిస్తామని చెప్పి చెప్పాం. అదే కోవలోనే భవిష్యత్తులో ఎన్నికల తర్వాత ఒక రోజు వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా మాట్లాడి నిష్ణాతులతో చర్చించి గతంలో ఏమైతే ప్రణాళికలు ఉన్నాయో వాటి మీద కూడా మళ్ళీ పునః సమీక్ష చేసుకొని మంచి రకంగా అంటే మంచి ప్రాజెక్టులు తీసుకొని వచ్చి ఈ ప్రజలకు మేలు జరిగే రీతిలో ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.
ఎట్లా స్పందన ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా స్పందన ఉంది. ప్రజల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పంపించారు, రెండు మండలాల్లో తిరగమన్నాడు. మీ సమస్య ఏంటంటే మాకు నీటి సమస్య, నీటి సమస్య అంటున్నారు. ఈ సాగునీటి సమస్య పరిష్కారానికి ఆయన తరఫున హామీ ఇవ్వడం జరిగింది.